Hello friends, welcome back to my channel Srilatha Satya. నేను మీ శ్రీలత. నేనైతే ఈరోజు కాళీమందిర్ దగ్గర ఉన్నాం, బండ్లగూడ దగ్గర ఉన్న కాళీమందిర్లో. అక్కడ ఏంటంటే ఈరోజు మా మామయ్య వాళ్ళది twenty fifth anniversary silver jubilee జరుపుకుంటున్నారు. వాళ్ళైతే మొదటిగా అమ్మవారికి ఫస్ట్ బోనం సమర్పించాక ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే బోనాలు తీసుకొని మనం గుడికి వెళ్తున్నాం. అగో ఆ మేకలను తీసుకొని అట్లా అక్కడ బోనం అయిపోయాక మళ్ళీ రిటర్న్ వచ్చాక ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది. మీరు పదండి నాతో పాటు కాళీమందిర్ టెంపుల్కి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రెడీగా ఉన్నాం. మొత్తం బోనాలు మేకలు అన్నీ రెడీగా ఉన్నాయి గుడికి వెళ్ళడానికి. ఇంకా గుడికి వెళ్ళి అమ్మవారికి బోనం సమర్పించుకొని మళ్ళీ రిటర్న్ రావడమే ఉంది. ముందే చెప్తున్నాను ఫ్రెండ్స్, గుడిలో వీడియోస్ తీయనిస్తారు, ఫొటోస్ వీడియోలు అయితే అక్కడ తీయనియరు నాకు తెలిసి. బట్ ట్రై చేస్తాం. గుడి వీడియో కుదిరితే పెడతాం, లేకపోతే లేదు. మళ్ళీ రిటర్న్ వచ్చాక ఫంక్షన్ వీడియో అంతా మీకోసం పెడతాను కావాలంటే. ఇంకో విషయం, నా ఫోన్లో ఈరోజు చాలా ఛార్జింగ్ తక్కువ ఉందని నేను ఫంక్షన్కి వచ్చే అడవుల్లో ఛార్జింగ్ ఉందా లేదా చూసుకోలేదు. నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోయే వరకు ఎంత వీడియో కవర్ చేయగలుగుతానో అంత వీడియో కవర్ చేసి మీకోసం అయితే పెడతాను. ఈ ఒక్క విషయంలో ఎక్స్క్యూజ్ చేయండి. పదండి గుడికి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మీకు తెలిసి నా ఫ్యామిలీ మెంబర్స్ చాలామందిని ఈ ఒక్క వీడియోలో మీరు కవర్ చేసుకుంటారు. ఇప్పటివరకు ఎవరు తెలియదు కదా. ఇగో సత్య వచ్చాడు. ఇటు పక్కన ఉందిగా గ్రీన్ డ్రెస్ ఆమె, తనైతే మా అన్న భార్య, మా వదిన అనమాట. ఇన్ని రోజులు ప్రతి వీడియోలో నేను లక్కీ సత్య కనిపించాం కదా. ఇగో ఇందులో మా మామయ్య వాళ్ళు, ఈ బోనం పట్టుకుని ఆయన పెద్ద మామయ్య, ఆ గ్రీన్ శారీ ఆమె వాళ్ళ వైఫ్, ఇటు పక్కన ఉన్న సర్వ పట్టుకొని నడుస్తున్న స్పెట్స్ పట్టుకుని ఆమె మా మమ్మీ అనమాట. అది ఇక బయటికైతే వచ్చేసాము. ఇటు బోనం ఎత్తుకుంది కదా పింక్ శారీ ఆమె, తన ఇప్పుడు మా మామయ్య వాళ్ళ వైఫ్, వాళ్ళదే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఈరోజు. ఇటు ఇంకో బోనం ఎత్తుకున్న అమ్మాయి ఏమో మా పెద్ద మామయ్య అన్నాను కదా, వాళ్ళ కోడలు అనమాట. అత్త కోడళ్ళు ఇద్దరు రెండు బోనాలు ఎత్తుకుంటారు. జతగా బోనం చేయాలి, ఒక్క బోనం చేయొద్దు అనమాట. జోడ బోనం అంటారు కదా, రెండు బోనాలు అనమాట. రెండు బోనాలు రెండు మేకలు. అందుకే బయట బయట డిస్కషన్ నడుస్తుంది. ఇంక ఇప్పుడు సాక పెట్టి గుడికి వెళ్ళడమే ఉందన్నమాట. అదిగా మా మమ్మీ సాక పెట్టిస్తుంది మా మామయ్యతోటి. చలో, సో సాక పెట్టేది అయిపోయింది కదా, ఇంకా గుడికి వెళ్ళడం. అవి చూసుకుంటున్నాం, బోనం సెట్టింగ్ కరెక్ట్ ఉందా, కొద్దిగా క్రాస్ అయిందా ఇప్పుడే చూసుకోవాలన్నమాట. మధ్యలో తీయడం గీయడం అలాంటివి చెయ్యొద్దు. సో అది పదండి గుడికి అయితే వెళ్ళిపోదాం. బోనం ఎత్తుకుంటే మీరు వెళ్దాం. ఫంక్షన్ హాల్ నుంచి గుడికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు కొంచెం వాకబుల్ డిస్టెన్సే ఉంది, పర్లేదు వెళ్ళొచ్చు. లక్కీగా వర్షం పడలేదండి. వర్షం పడితే కష్టం అవుతుండే చాలా. రోడ్డు మొత్తం కొంచెం గతుకులు గతుకులు అట్లుంది, కష్టం అవుతుండే వర్షం పడితే మాత్రం. వెళ్తున్నాం ఇప్పుడైతే మేము గుడికి.
ఆ గుడికి వచ్చేసి ఒక ప్రత్యేకత ఉందండి. కాళీ మందిర్ ఫస్ట్ వేరే రకంగా ఉండే, ఈ మధ్య టూ త్రీ ఇయర్స్ ముందు దాన్ని మళ్ళీ రినోవేట్ చేసి కొత్తగా కట్టిర్రు. ఇప్పుడు అమ్మవారిని ప్రతిష్ఠ అదంతా బాగా మంచిగా ఉందన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఆ గుడికి. ఏ కోరిక కోరుకున్నా అక్కడ ఖచ్చితంగా అవుతుందని మాత్రం ఆ గుడికి ప్రత్యేకత ఉంది, కాళీ మందిర్ కాళీమాత అని. అది ఆర్మీ వాళ్ళదన్నమాట. ఆర్మీ వాళ్ళే గుళ్ళో ఉండేవాళ్ళు, పూజారులు వాళ్ళంతా ఆర్మీ వాళ్ళే ఉంటారు. ఈరోజు చ సండే అండి ఎస్పెషల్లీ చాలా జనం ఉంటారని సత్య అయితే బ్రూనో కోసం ఇంట్లోనే ఉన్నాడు. ఆయనకు మీటింగ్ కూడా ఉంది. బట్ అక్కడ మీ ఫ్రెండ్ సత్య వాళ్ళ ఫ్రెండ్ అందులో ప్రజెంట్ పూజారి అనమాట, ఆర్మీ అతను. ఇక నువ్వు వస్తేనే మాకు ఈ బోనాలు తొందరగా వెళ్ళిపోతాయి, అక్కడ దర్శనం తొందరగా అయిపోతుంది, అక్కడ అమ్మవారికి బియ్యం పోసేది ఉంది, నువ్వు వస్తేనే ఆ ప్రోగ్రామ్స్ అన్నీ జల్దీ అయిపోతాయి, మళ్ళీ తర్వాత మేకలు కట్ అయిన తర్వాతనే కదా వంట అవన్నీ స్టార్ట్ అవుతాయి, నువ్వు వచ్చి దర్శనం చేయించు అంటే సత్య కొద్దిసేపటి కోసం అయితే గుడికి వచ్చాడు. తర్వాత ఈ గుళ్ళో దర్శనం అయిపోయాక ఆయన ఇంటికి వెళ్ళిపోతాడు, మళ్ళీ తర్వాత వస్తాడులే లాస్ట్ ఫంక్షన్ అయ్యేటప్పుడు. ప్రజెంట్ అయితే మేము పిలిచాము నువ్వు వచ్చే దర్శనం చేపి.
కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి. నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి, కత్తులు బల్లము చేతబట్టి దుష్టుల తలలు మలగటి. నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో గండిపేట గండి మైసమ్మ. త్రిశూలమెకు పెట్టినవమ్మా దున్నపోతు సుటు పెట్టినవమ్మా, త్రిశూలమెకు పెట్టినవమ్మా దున్నపోతు సుటు పెట్టినవమ్మా, కొడెనగోల పట్టినవమ్మా ఇరగోలగా సుట్టినవమ్మా, కొడెనగోల పట్టినవమ్మా ఇరగోలగా సుట్టినవమ్మా. రుద్ర రూపం నీవు, రుద్ర రూపం నీవు, రుద్ర రూపమెత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు రుద్ర రూపమెత్తినావమ్మో గండిపేట గండి మైసమ్మ. చుట్టు చుక్కల వట్టినవమ్మ కళ్ళకు గజలు కట్టినవమ్మ, జుట్టు చుక్కల పట్టినవమ్మ, కళ్ళకు గజలు కట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ, సుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ, సూర్యచంద్రుల పట్టినవమ్మ, సుక్కబొట్టు నువ్వు పెట్టినవమ్మ. పుట్టలోన నీవు పుట్టలోన నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు పుట్టలోన పుట్టినవమ్మో గండిపేట గండి మైసమ్మ. భూమండలము చుట్టినవమ్మ, చేతిలో చక్రము పట్టినవమ్మ, భూమండలము చుట్టినవమ్మ, చేతిలో చక్రము పట్టినవమ్మ, ఊరూరా నిలిచినవమ్మ, భక్తుల భారము ఎత్తినవమ్మ, ఊరూరా నిలిచినవమ్మ, భక్తుల భారం ఎత్తినవమ్మ. చిత్రకన్ను నీవు చిత్రకన్ను నీవు చిత్రకన్ను విప్పినవమ్మో గండిపేట గండి మైసమ్మ, నీవు చిత్రకన్ను విప్పినవమ్మో గండిపేట గండి మైసమ్మ.
సో మీరు నా మాతో పాటు అమ్మవారి దర్శనం చేసుకోండి. బియ్యం పోయడం అయిపోయింది ఇప్పుడే. సో మనమైతే ఇప్పుడు టెంపుల్ నుంచి వచ్చేసాము. అందరు డ్రెస్ చేంజ్ చేసుకున్నారు, రెడీ అయ్యారు. మా ఆంటీ వాళ్ళకైతే వాళ్ళ అమ్మ వాళ్ళు ఫస్ట్ బియ్యం బట్టలు పెట్టారు. ఆ బట్టలు చేంజ్ చేసుకున్నాక ఇప్పుడు బియ్యం పోస్తున్నారు. ఒడి బియ్యం పోయడం అంటారు కదా, మా తెలంగాణలో అయితే ఒడి బియ్యం పోయడం ఒక ఆనవాయితీ. కొంతమందికి అది ఉంటుంది, ఉండదు, మాకైతే ఉంది. ఇప్పుడు బియ్యం పోసే ప్రోగ్రామ్ అవుతుంది. చూస్ మీరు చూసుకున్నట్టయితే ఐదు మంది పోయాలన్నమాట బియ్యం. ఒడి బియ్యం అంటారు దాన్ని. బియ్యం పోస్తున్నారు ప్రజెంట్ అయితే. సో బియ్యం పోయడం అయితే అయిపోయింది. అందరూ నిలబడ్డారు ప్రజెంట్. ఏమంటారు, మంగళారతి పాట అంటారు కదా, మంగళారతి పాట పాడడానికి అయితే నిలబడ్డారు. మంగళారతి పాట అయిపోయాక మళ్ళీ ఆ బియ్యం దించుకుంటారు వాళ్ళ నుంచి.
సో మంగళహారతి చూశారు కదా పాటలు, మా ఆంటీ వాడింది, మా మామయ్య వాళ్ళ వైఫ్. ఇప్పుడైతే హారతి అయిపోయాక, మంగళహారతి పాటలు అయిపోయాక ఒడి బియ్యం దించుకోవడం అయితే జరుగుతుంది. అన్నీ దించుకున్నాక కొన్ని ఆడవాళ్ళకైతే ఆకులో ఒక ఖర్జూరు, ఒక వక్క అది పెట్టి చీర ఏమంటారు, చీర చివర్లో కడతారు అనమాట, కొంగు కొంగులో కడతారు. మగవాళ్ళకైతే కర్చీఫ్లో టవ చిన్న కర్చీఫ్లో కట్టిస్తారు, అది పాకెట్లో పెట్టుకొని ఇంకా రోజంతా ఉండాలన్నమాట అవి పెట్టుకొని.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు సంక్రాంతికి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చలో ప్రేమని, వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలికే కలా చెలె కోకిలా, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం, వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం. ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మం ఎదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనుసు విరిసే. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం.
సో ఫ్రెండ్స్, స్టేజ్ పైకి వెళ్ళి అందరూ గడవడం అయిపోయింది. మేమైతే కొంచెం లేట్గా కలిసాము మా మామయ్య వాళ్ళతో సత్య వచ్చాక. మీకైతే కొన్ని ఫొటోస్ పెట్టడం జరిగింది, వాటిని చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు ఏం చేయాల్సిన అవసరం లేదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, అదే మాకు సపోర్ట్ చేసినట్టు. Please subscribe to my channel Srilatha Satya. Stay tune, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి వీడియోని. కామెంట్స్ మాత్రం పెట్టడం మర్చిపోకండి. మీకు ఏది నచ్చినా నచ్చకపోయినా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Okay friends, bye, stay tune.